హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో మనం చేయబోతున్నాము ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే kobbari nuvvula laddu అండి. ఇది పిల్లల హెల్త్కి చాలా మంచిదండి. పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా తినొచ్చు. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతుందండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం పెద్దగా ఏమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. ఓన్లీ కొబ్బరి, నువ్వులు, బెల్లం ఉంటే సరిపోతుందన్నమాట. మనం కొబ్బరి అనేది మనం చిన్నగా ఒక కొబ్బరి ఫుల్గా ఉండే ఒక కొబ్బరి తీసుకున్నానండి. దాన్ని మనం ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీ పెట్టుకోవాలండి. ముందుగా మనం ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. దాన్ని నేను దోరగా వేయించుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులను అనేది దోరగా వేయించుకోవాలండి. పెద్దగా ఎక్కువసేపు ఏం అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది అనమాట. ఈ దోరగా వేయించుకున్న నువ్వుల్ని మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకోవాలండి. ఈలోపు మనం ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసుకొని మొత్తం మనం గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా పొడిలాగా. ఇప్పుడు అదే కడాయిలో మనం ఈ కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మళ్ళీ మొత్తం వేసుకుంటాం కదండి, మళ్ళీ ఇంకా మిగులుంటుంది కదా కొబ్బరి, అది కూడా మిగతా ముక్కలు కూడా అలాగే మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఆ గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మొత్తం కొబ్బరి అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి నాకైతే ఒక 350 గ్రామ్స్ అండి బెల్లం పట్టింది. అంటే ఒక కొబ్బరి చెక్క, కప్పు నువ్వులు అండ్ బెల్లం అండి. ఈ బెల్లం ఏమిటంటే మనం పాకం ఏం అవసరం లేదండి, పెద్దగా ఈ ఉండలకైతే పాకం అవసరం ఉండదు. ఇప్పుడు ఈ కొబ్బరిలో ఈ 350 గ్రామ్స్ బెల్లాన్ని నేను మెత్తగా చేసుకొని దాన్ని ఇందులో వేసుకున్నాం అనమాట. తురుముకొని ఆ బెల్లాన్ని తీసుకొచ్చి మనం దీంట్లో వేసుకోవాలి. కొబ్బరిలో వేసుకొని చేయి పెట్టి ఈ కొబ్బరి అండ్ ఈ బెల్లం మొత్తం కూడా చక్కగా కలుపుకొని పొయ్యి ముట్టించి మనము ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి అట్లే దాన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేపుకున్న నువ్వులు పక్కన పెట్టుకున్నాం కంటే అవి చల్లారిన తర్వాత మనం అదే మిక్సీ కొబ్బరి ఆడించాం కదండి, అదే మిక్సీ జార్లో ఈ నువ్వులు వేసుకొని కొంచెం నువ్వులు అనేది మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. మిగతా నువ్వుల్ని మిక్సీ పట్టుకోవాలి. అది కూడా స్మూత్గా కాదండి, కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, కొబ్బరి అనేది మనము మూత పెట్టాం కదా, చూడండి మనకి వాటర్ అనేది వస్తుంది కదా కొబ్బరి నుంచి. ఆ వాటరే మనకి బెల్లం నుంచి వాటర్ వస్తుంది. బెల్లం కరిగితే వాటర్గా మారుతుంది, కొబ్బరిలో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అన్నమాట మనకి పాకంలో రెడీ అవుతుంది.
మొత్తాన్నంతా మనం చక్కగా కలుపుకోవాలండి. అంటే ఇప్పుడు మనం ఈ కొబ్బరి అండ్ ఈ బెల్లం అంతా కూడాను చక్కగా కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మనం కలుపుతూ ఉంటే మనకి కాసేపటికి పాకంలా వస్తుందండి. అంటే మనం చూడండి, చేతితో నేను చూపిస్తున్నాను, ఇలా పట్టుకుంటే మనకి అంటుకున్నట్టు అనిపిస్తుందండి. అలాంటప్పుడు మనము ఈ గ్రైండ్ చేసుకున్న ఈ నువ్వులు ఉంటాయి చూడండి, బరకా కాకుండా నార్మల్గా నేను గ్రైండ్ చేసుకున్నాను. ఆ నువ్వుల పొడిని అనమాట ఈ కొబ్బరిలో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ మొత్తాన్ని అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని చక్కగా మనకి ఈ నువ్వులు అండ్ కొబ్బరి బెల్లం కలుపుకోవాలి. ఇంకా పక్కన పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తాన్ని అంతా కూడా చక్కగా మొత్తం కలిపేంత వరకు కలుపుకోవాలండి. కలుపుకొని మనం కాసేపు వెయిట్ చేస్తే మనకి అది ఉడుకుతుందనమాట. అంటే మనకి ఇప్పుడు మళ్ళీ నువ్వులు ఎడిషనల్గా వేసాం కదండి, ఆ ఎడిషనల్గా వేసిన నువ్వులు కూడాను మనకి పాకానికి కొంచెం, పాకం అంటే పాకమేం అవసరం లేదండి, జస్ట్ కాసేపు లైట్గా మనకి అంటుకునేంత పాకం వస్తే సరిపోతుందనమాట. మనం మొత్తం కలిపి మూత పెట్టుకుంటాం కదండి, ఒక 2 మినిట్స్ అలాగే మూత పెట్టుకొని ఉంచుకుంటే మనకి ఇంకా పాకం వచ్చేసి ఈ నువ్వులు మొత్తం బెల్లం అండ్ కొబ్బరి కూడాను బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఈ మిక్స్ అయిపోయిన ఈ మొత్తం మిశ్రమాన్ని మనము చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకి చూడండి, మొత్తం అంతా నీట్గా కలుపుకున్నాను కదా. కలుపుకొని ఇప్పుడు మనకి ఉండ వస్తుందో లేదో అన్నీ చూసుకోవాలండి. మనకి చూడండి కొంచెం వేడిగా ఉంటుంది, చేయి కాలుతుంది, జాగ్రత్త. నేనైతే వేడిగా ఉన్న పట్టేసుకుంటున్నాను, బట్ చేయి కాలుతుంది. కొంచెం ఊదుకొని మనం చిన్న ఉండ ఒకటి చుట్టుకుంటే ఉండ అనేది మనకి షేప్లో వచ్చిందనుకోండి, మనకి అది రెడీ అయిపోయిందన్నమాట. ఈ మిశ్రమం అనేది కొబ్బరి ఉండలు రెడీ అయిపోతుంది. కొబ్బరి నువ్వుల ఉండలు అనేది మనకి రెడీ అయిపోయినట్టు అనమాట. అదే ఉండ రాలేదనుకోండి, అంటే ఉండ చుడుతుంటే మన చేయికి ఉండ అవ్వడం లేదనుకోండి, మన చేయికి అంటేసుకుంటుంది అనుకోండి, ఒకవేళ అది ఇంకా అవ్వలేదండి అన్నమాట. అప్పుడు అవ్వనప్పుడు మరి కాసేపు మనం పెట్టుకుంటే మనకి ఉండ అనేది వచ్చేస్తుంది. నాకైతే ఉండ అనేది వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం దాన్ని ఆపేసి స్టవ్ ఆఫ్ చేసి ఫ్యాన్ కింద పెట్టుకుంటే కొంచెం చల్లారిన తర్వాత మనం ఉండలు చేసుకోవాలండి. మరి వేడి వేడి మీద అయితే చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మళ్ళీ చేయి కాలుతుంది. లైట్గా మనం ఆయిల్ రాసుకున్నాం అనుకోండి, కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నా కూడా మనకు పెద్దగా ఏమనిపించదు. గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం ఉండలు అనేది చుట్టుకోవాలన్నమాట. నేను చూపించిన విధంగా చక్కగా ఉండలు చేసుకొని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఉండలన్నీ కూడాను మనం ఇప్పుడు చుట్టుకుంటాం కదండి. ఈ ఉండలు నేను చూపించిన విధంగా చూడండి, మీకోసం మరొక ఉండ చూపిస్తున్నాను. నేను చూపించిన విధంగానే మీరు ఉండలు అనేది చుట్టుకోండి. ఉండలు చుట్టుకొని వేరేగా ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే ఈ మొత్తం అంతా కూడాను అలాగే చుట్టుకోవాలండి.
అలాగా చుట్టుకొని మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఈ చుట్టుకునే గ్యాప్లో ఏమవుతుందంటే అది బాగా చల్లారిపోతుంది కదండి. చల్లారిపోయి మనకి ఆ బెల్లం అనేది ఏంటవుతుందంటే కడాయికి అంటుకుపోతుంది. అప్పుడు మనం అనుకుంటాం ఇది అయ్యో ఇది వేస్ట్ అయిపోతుంది అనేసి. ఏం వేస్ట్ అవ్వదండి. మనం ఇలా అంటుకుపోయిన దాన్ని ఈ కడాయిని తీసుకుని వెళ్ళి మనము పొయ్యి మీద పెట్టి మనం పొయ్యి ముట్టించామనుకోండి, ఆ వేడికి అనేది ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయి మనకి నార్మల్గా అది మొత్తం కూడా ఉండల్లా మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అంటే మనకు వచ్చేస్తుంది. వేడయిందనుకోండి మనకి ఉండ సరిగా రావడం లేదంటే కొంచెం వెయిట్ చేస్తే సరిపోతుంది అనమాట. మనం మొత్తం కడాయి కంటిందంతా చక్కగా నీట్గా వచ్చేసి ఫ్లేమ్ అనేది మనం ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ మిశ్రమాన్ని మనం చక్కగా మళ్ళీ మిగతా దాన్ని కూడా ఉండలు చేసుకోవచ్చండి. ఉండలు చేసుకొని నేనైతే అలాగే చేశాను. ఇది ఒక చిన్న ట్రిక్ అండి. మనకి ఎప్పుడైనా కూడా బెల్లంతో ఇలాంటి పాకం వస్తువులు చేసేటప్పుడు అంటుకుపోయిందనుకోండి, మళ్ళీ మనం కడాయి అనేది పొయ్యి మీద పెట్టామనుకోండి, మనకు అది మొత్తం కూడా అంటుకోకుండా కడాయి నుంచి వదిలేస్తుంది అనమాట. ఇదిగోండి, పొయ్యి ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మిగిలిన దాన్ని కూడా మనం ఉండలుగా కొంచెం వేడిగా ఉందండి, జాగ్రత్తగా చేసేటప్పుడు మాత్రం చేతులు కాలితే కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా మనం ఉండలుగా తయారు చేసుకోవాలండి. ఉండలుగా తయారు చేసుకొని ఆల్రెడీ ఉండలుగా అన్నీ తయారు చేసుకున్నాం కదండి, అందులో పెట్టుకోవాలి. మనకి ఎంతో టేస్టీ టేస్టీ బెల్లం అండ్ నువ్వుల ఉండలు అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఎంత బాగుంటాయంటే అది చెప్పడానికి లేదండి. పిల్లలైతే ఇటు వెళ్తూ అటు వెళ్తూ స్నాక్స్ లాగా కూడా తినేస్తారనమాట. మనము పిల్లలకి స్నాక్స్గా కూడా స్కూల్ బాక్స్ స్నాక్స్ బాక్స్లో కూడా మనము ఈ ఉండలు అనేది యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే అవి ఇవి పెట్టే బదులు చక్కగా ఇలాంటి హెల్తీ ఫుడ్ పెడితే పిల్లలకి ఎంతో హెల్త్కి కూడా చాలా మంచిదండి. నువ్వుల్లో మీకు తెలియంది ఏమీ లేదు, ఎంతో కాల్షియం ఉంటుందన్నమాట. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe చేసుకో.